హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. అలాగే ఏ రైతుల ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికల కంటే ముందుగానే ఏపీ సీఎం అంటే ముందు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందుగానే కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇప్పుడు కూడా ఎన్నికలు అనేది కూడా ముగిసిన తర్వాత ఎన్నికల కమిషనర్ ఈసీ మేరకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే నేరుగా అయితే విడుదల చేయడం జరిగింది. వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి, మీ యొక్క బ్యాంకు ఖాతాలను ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అనేది కూడా పడుతుంది. అలాగే పడని వారు ఎవరైనా ఉన్నట్లయితే లాస్ట్ మీరు లింకు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ ఇచ్చున్నారో ఆధార్ కార్డు ఆ బ్యాంకులో కూడా అంటే నాలుగైదు అకౌంట్లు ఉన్న వారిలో కూడా వారికి లాస్ట్ అకౌంట్ ఏదైతే ఆధార్ కార్డు లింక్ అయ్యిందో ఆ అకౌంట్తో ఈ డబ్బులు అనేది కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఈ పథకాల డబ్బులంతా ఐసిఐసిఐ బ్యాంక్లో లేదంటే ఏదైనా లింక్ అయ్యి పోస్ట్ ఆఫీస్ కావచ్చు, వివిధ లింక్ అయ్యి ఏదైతే ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటుందో ఆ బ్యాంక్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్, వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి.